వృషాద్రి కొండ కథ పార్ట్ ఫోర్. ఆ మాటలు విన్న విశ్వనాథుడు బృందంతో ఇలా చెప్పసాగాడు. రామశాస్త్రి గారు చెప్పిన దాంట్లో ఎంతో సత్యమున్నది. శ్రీమన్నారాయణుని గుణగణాలను వింటుంటే ఎంతో ఆనందం కలుగుతుంది. వింటున్న మీకే అంత సంతోషంగా ఉంటే ఇక అవి చెబుతున్న నాకెంత ఆనందంగా ఉంటుందో మాటలలో వర్ణించలేను. ఈ సృష్టిలోని సకల జీవులన్నింటిలోనూ అంతర్యామి స్వరూపంలో ఉన్న పరబ్రహ్మమూర్తి ఆ శ్రీమన్నారాయణుడే. ఆ స్వామియే తిరుమలలో వెంకటాద్రిపై శ్రీ వెంకటేశ్వరునిగా వెలసి మనలందరినీ అనుగ్రహిస్తున్నాడు. నమ్ముకున్న వారికి సర్వం అనుగ్రహించే అమృతామూర్తి ఆ శ్రీనివాసుడు. స్వామి అనుగ్రహం పొందడం కోసం ఏ కఠోర యాగాలు యజ్ఞాలు అవసరం లేదు. ఎంతో నియమనిష్టలతో ఆచరించే ఏ పూజలు అక్కరలేదు. కేవలం ఒక్కసారి, అవును కేవలం ఒక్కసారైనా ఆర్తితో పిలిస్తే తక్షణం వచ్చి తన భక్తుణ్ణి ఆదుకునే అమృతామూర్తి ఆ శ్రీనివాసుడు అని చెప్పాడు విశ్వనాథుడు. శ్రీమన్నారాయణుల వారి లీలలను వింటూ అందరూ ఆ సాయంకాలానికి సింగమపల్లి అనే గ్రామానికి చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడే విశ్రమించి తిరిగి తెల్లవారుజామునే లేచి ప్రయాణం కొనసాగించారు. ఇలా కొన్ని రోజులు ప్రయాణం తర్వాత అందరూ వెంకటాద్రి సమీపానికి చేరుకున్నారు. సప్తగిరులలో మొదటి కొండ పాదాల వద్దకు రాగానే అందరూ ఒకసారి శ్రీ స్వామివారిని మనసులో ప్రార్థించారు. అనంతరం కొండనెక్కడం ప్రారంభించారు. అయితే విశ్వనాథుడికి మాత్రం ఒక అద్భుత అనుభవం ఎదురైంది. వెంకటాద్రి స్థానంలో ఒక మహాసర్పం చుట్టలు చుట్టలుగా శరీరాన్ని చుట్టుకుని కనిపించింది. విశ్వనాథునికి ఆశ్చర్యమేసింది. ఎదురుగా కొండ బదులుగా ఈ సర్పరాజం కనిపించడమేమిటి అని ఎంతో ఆశ్చర్యపోయాడు. మిగిలిన వారందరూ మాత్రం మామూలుగా కొండనెక్కినట్లు ఎక్కి వెళ్ళిపోతున్నారు. తను మాత్రం ఆ సర్పంపై అడుగు పెట్టలేకపోతున్నాడు. అప్పుడు విశ్వనాథునికి శ్రీమన్నారాయణుల వారి మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ కొండపై కాలు పెట్టినప్పటి నుంచి తనకు దివ్య దృష్టిని ప్రసాదిస్తానని స్వామి చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఆహా, అందుకే కాబోలు దూరం నుంచి కొండలుగా కనిపించినప్పటికీ దగ్గరకు వచ్చి మొదటి అడుగు పెట్టగానే సర్పాకారంలో కనిపించింది. ఈ విధంగా మనసులో తలుస్తుండగానే విశ్వనాథునికి ఆ సర్పం ఆదిశేషునిగా గ్రహింపు కలిగింది. ఆహా ఆదిశేష, నీపై కాలు పెడుతున్నందుకు నన్ను క్షమింపవలసింది. శ్రీమన్నారాయణల వారికి ఆప్తుడవు, ప్రథమ భక్తుడవు అయిన నీపై కాలు మోపడం మహానేరం. సామాన్య కొండ రూపంలో దర్శనమిచ్చి నన్ను అనుగ్రహింపవలసింది. నీపై కాలు మోపుతున్నందుకు నన్ను క్షమింపవలసింది. ఇంతటి ఘోర పాపం నేను చేస్తున్నప్పటికీ వెళుతున్నది శ్రీమన్నారాయణల వారి దర్శనార్థం కాబట్టి నా తప్పును క్షమించవలసిందిగా వేడుకుంటున్నాను అని ప్రార్థించాడు.
అప్పుడు ఆదిశేషుడు విశ్వనాథుని స్వామివారి ప్రియభక్తునిగా గ్రహించి సామాన్య కొండ రూపంలో దర్శనమిచ్చాడు. విశ్వనాథుడు మనస్సులోనే ఆదిశేషునికి శ్రీమన్నారాయణల వారికి నమస్కరించి కొండనెక్కడం ప్రారంభించాడు. మిగిలిన కథ పార్ట్ ఫైవ్లో చెప్తాను. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనాభ సుఖినో భవంతు. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.